అందరికీ కూడా నమస్కారం. గత 39 రోజుల నుంచి నదీ గోదావరి జలాలు, గోదావరి నదీ గోదావరి జలాలు కలుషిత బారిన పడిపోతూ ఉన్నాయి. దీన్ని సంరక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉంది. ప్రతి ఒక్కరిలో కూడా రాజమహేంద్రవరంలో కాకుండా చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాలందరిలో కూడా ఒక మంచి స్పందన వచ్చేలాగా పెద్దలు టీకే విశ్వేశ్వరరెడ్డి గారు చేస్తున్నటువంటి ఈ యొక్క నదీ గోదావరి జలాల పరిరక్షణ నా బాధ్యత. ఈ యొక్క బాధ్యతని పూర్తి స్థాయిలో నేను ముందుకు తీసుకుని పోవాలి. మన గోదావరి నదీ జలాల పరిరక్షించుకోవటంలో మన బాధ్యతను నిర్వర్తించాలనేటువంటి దృఢమైన సంకల్పంతో ఈ రోజుకు 39 రోజుల నుంచి ఏకదాటిగా రిలే నిరాహార దీక్ష చేస్తున్నటువంటి టీకే విశ్వేశ్వరరెడ్డి గారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ రోజున ఆయనకు మద్దతు ఇస్తడం నేను రావటం అనేది ఒక అదృష్టంగానే భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే రాజమహేంద్రవరంలో ఏళ్ల తరబడి గోదావరి నదీ జలాలను కలుషిత బారిన పడేస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ పేపర్ మిల్, ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ పేపర్ మిల్లు, తర్వాత ఇంటర్నేషనల్ పేపర్ మిల్లుగా, ఇప్పుడు ఆంధ్ర పేపర్ మిల్లుగా పేరుగాంచినటువంటి మన పేపర్ మిల్ ఏదైతే రాజమహేంద్రవరం నగరంలో ఉందో పేపర్ మిల్లు, దాని ద్వారా వెలువడేటువంటి వ్యర్థాల ద్వారా నదీ గోదావరి జలాలు కలుషితం పడుతున్నాయి, కలుషితం అవుతున్నాయి. దీని మీద ప్రతి ఒక్కరూ కూడా స్పందించాలి. మన నదీ గోదావరి జలాలను పరిరక్షించుకోవాల్సినటువంటి బాధ్యత అందరిపైన ఉందనేటువంటి ఒక గొప్ప సంకల్పంతో టీకే విశ్వేశ్వరరెడ్డి గారు చేస్తున్నటువంటి మద్దతు ఈ రోజున నేను కూడా భాగస్వామి కావడం జరిగింది. మరి ముఖ్యంగా రాజమహేంద్రవరంలో ఏదైతే తూర్పు లంకగా పిలువబడుతున్నటువంటి వెంకటనగరంలోని పేపర్ మిల్లు వ్యర్థాలను తీసుకుపోయి ఏవైతే ఎండిపి సైట్లు మెథనాయిల్ కావచ్చు, సల్ఫ్రిక్ యాసిడ్ ద్వారా కావచ్చు, ఆలం ద్వారా కావచ్చు, తర్వాత ఏదైతే క్లోరిన్ ప్లాంట్ ద్వారా కావచ్చు, ఆ పక్కనే ఉన్నటువంటి ఎస్ఎం ట్యాంక్ అనే ప్రదేశం ద్వారా కావచ్చు, పేపర్ మిల్లో ఈ ప్రదేశాల నుంచి బ్లాక్ లిక్కర్ అనేటువంటి విషపూరిత వ్యర్థాలతో కలిసినటువంటి వాటర్ను తీసుకుపోయి ఏదైతే ఎగువ ప్రాంతం తూర్పు లంక పిలువబడుతుందో ఆ మధ్యలో గోదావరి నదీ జలాల మధ్యలో మళ్ళు కింద కట్టి వెంకటనగరంలోని ఈ యొక్క పేపర్ మిల్లు యాజమాన్యం ప్రతిరోజు కూడా కొన్ని వేల టన్నుల లీటర్లను వాటర్ను, వేస్ట్ వాటర్ను, విషపూరితమైన వాటర్ను అక్కడ విడుదల చేసి రాత్రి 11 గంటల నుంచి సుమారు తెల్లవారుజాము 3 గంటల వరకు కూడా ఆ విషపూరితమైనటువంటి వ్యర్థాలను గోదావరి నదీ జలాల మధ్యలో కలిపేస్తున్నటువంటి పరిస్థితి. ఇది ఇప్పటి నుంచి కాదు, కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క పేపర్ మిల్లు చేస్తున్నటువంటి విషపూరితమైనటువంటి వ్యర్థాలను కూడా ఆ నదీ గోదావరి జలాలను కలుషితం చేస్తున్నటువంటి పరిస్థితి. పేపర్ మిల్లు వారిని చాలా స్పష్టంగా క్లారిటీగా ఒకటే అడుగుతూ ఉన్నాము, అసలు నదీ గోదావరి జలాలను కలుషితం చేసేటువంటి అర్హత మీకు ఎవరిచ్చారు? ఈ రోజున మనం చాలాసార్లు ఉంటాం రాజమహేంద్రవరంలో, వేదంలా ఘోషించే గోదావరి అమరిదారంలా శోభిల్లే RAJAHMUNDRY అనేటువంటి ఒక పాట ఒకటి ఉంది. ఈ రోజున మనం నదీ గోదావరి జలాలను చూస్తూ ఉంటుంటే ఆ నదీ గోదావరి మాత పొల్యూషన్ తోటి ఘోషిస్తూ ఉంది, కలుషిత గోదావరి ఘోషిస్తూ ఉంది. ఓ రాజమహేంద్ర వాసులారా, పేపర్ మిల్లు అనేటువంటి యాజమాన్యం విషపూరితమైన వ్యర్థాలతోటి అక్కడ మన నదీ గోదావరి జలాలను కలుషితం చేస్తూ ఉంది. ప్రతి ఒక్కరూ కూడా స్పందించాల్సిన బాధ్యత ఉంది అనేటువంటి ఆ నదీ మాత ఘోషిస్తూ ఉంది. ఈ రోజున కలుషితం అయిపోయి ఘోషిస్తూ ఉంది. ప్రతి ఒక్కరూ కూడా స్పందించాల్సిన అవసరం ఉంది. ఈ రోజున టీకే విశ్వేశ్వరరెడ్డి గారు ఏదో స్వార్థ ప్రలోభంతో ఈ రోజున 39 రోజులు దీక్ష చేయవలసిన అవసరం లేదు. నా నదీ గోదావరి కలుషితం బారిన పడతా ఉంది, ఈ యొక్క నదీ గోదావరిని పరిరక్షించాల్సినటువంటి బాధ్యత నాకు ఉంది. అలాగే దీనికి అందరూ కూడా సహకరించాల్సిన బాధ్యత కూడా ఉందని కూడా ఆయన చేస్తున్నటువంటి దీనికి ప్రతి ఒక్కరూ కూడా మద్దతు ఇవ్వాల్సిన అవసరం ఉంది. మద్దతు ఇవ్వడమే కాదు, అవసరమైతే ఆయన వెనకాల నుంచుండి ఏదైతే పేపర్ మిల్లు యాజమాన్యం చేస్తున్నటువంటి నిర్లక్ష్యపూరిత ధోరణితో చేస్తున్నటువంటి నదీ గోదావరి జలాలను కలుషితం చేస్తూ ఉందో ఆ పైపులను తక్షణమే తొలగించి ఏదైతే దిగువ ప్రాంతం ధవళేశ్వరం ఆనకట్ట అవతల ఆ పైప్ లైన్ ద్వారా ఆ విషపూరిత వ్యర్థాలన్నింటినీ కూడా తీసుకుపోయి సముద్ర గర్భంలో కలిపే విధంగా ఉండాలి. కానీ రాజమహేంద్రవరం ప్రజలు కొన్ని వేల హెక్టార్ల త్రాగునీటికి, త్రాగునీటికి, పుణ్యస్థానాలకి ఆచరించేటువంటి నదీ గోదావరి జలాలను ఈ రోజున పేపర్ మిల్ యాజమాన్యం ఇష్టానుసారంగా కలుషితం చేసేస్తాము అంటే మాత్రం చూస్తూ ఊరుకునే ప్రసక్తి లేదు. అలాగే టీకే విశ్వేశ్వరరెడ్డి గారు చేస్తున్నటువంటి ఈ యొక్క దీక్షను భగ్నం చేయాలని పేపర్ మిల్లు వారు అనేక రకాలైనటువంటి వ్యూహాలను పన్నుతున్నారనే విషయం కూడా మాకు తెలిసింది. ఎట్టి పరిస్థితుల్లో కూడా టీకే విశ్వేశ్వరరెడ్డి గారు చేస్తున్నటువంటి ఈ మొహం యజ్ఞాన్ని అందరూ కూడా పూర్తి స్థాయిలో మద్దతిస్తూ ఉన్నాము. మీరు ఏదన్నా సరే టీకే విశ్వేశ్వరరెడ్డి గారికి హాని కలిగించాలని చూసినా, ఈ దీక్షను భగ్నం చేయాలని చూసినా సరే ఎట్టి పరిస్థితుల్లో కూడా పేపర్ మిల్లు యాజమాన్యాన్ని చూస్తూ ఊరుకునే ప్రసక్తి లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం.